వచ్చింది, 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 వచ్చింది.
ఏంటిడు చెప్పులు మర్చిపోయిన ఎడారి ఒంటికిలా ఓ దూకుతున్నాడు ఈడు. ఆ? ఎరా సాంబా, అయ్యగారు,
అయ్యగారు, అయ్యగారు, ఎక్కడ అయ్యగారు?
మావయ్య వచ్చాడు దించు.
ఏంటి రాజేష్ బాబు గారు ఇటు వస్తున్నాడు?
అవును రే, ఏంటి ఓ గెంతుతున్నావు?
వాడు పొద్దు పొద్దున్నే మాయమైపోయాడండి. మళ్ళీ ఏ దెయ్యం అయ్యో వచ్చి నా గొడుగు వేయలేదురా అని పంచాయతీ పెడతాడని గొడుగు అటు ఇటు వేసుకుంటున్నానండి. ఆయ్ రాజేష్ బాబు గారు, ఏంటి పొద్దున పొద్దున ఇటు వచ్చారు?
ఏం లేదురా, మీ అయ్యగారితో పని పడి.
హాయ్.
ఎక్కడికి వెళ్ళాడు?
ఆడితో ఏం చెప్తావులేండి.
ఎరా, ఎవరు అలా గొడిగేసేయడేనా?
హాయ్. ఆయన అట్టగా లేరు కదండి, మీకైనా.
ఇసే ఎర్ర గొడుగు డి విటమిన్ లోపించిద్దిరా.
హాయ్.
గ్లామర్ దెబ్బతినిద్ది.
హాయ్, ఏం లేదండి, మా ఎదవకి వేసి వేసి ఏ ఎదవ వచ్చినా వేసేద్దాం అనిపిస్తుందండి.
అమ్మని అమ్మ, అమ్మని అమ్మ, ఇప్పుడు వీడు మన ఇల్లుడు ఎదవనేసాడా ఏంటి వీడు? ప్రెసిడెంట్ గారు పాపం సొమ్ము తిని తిని మాటలు బలిశారా నీకు?
అబ్బే, మిమ్మల్ని కాదు రాజేష్ బాబు గారు, జెర్సీ గేదెలండి మా
ఆహా.
ఇప్పుడు ఏ పొలంలో గడ్డి మేస్తుందో.
ఆ? ఒరే సాంబా, హఠాత్తుగా ఇప్పుడు ప్రెసిడెంట్ గారితో ఏంట్రా పరిస్థితి?
హాయ్.
ఆ పుసుక్కుని అనేసావు.
ఆడు ఇప్పుడు ఎక్కడ వస్తాడండి? ఆడు ఇప్పుడు రాళ్ళండి. చెత్త కోసం ప్రతి ఇంటి ముందు ఆగే మున్సిపాలిటీ వ్యాన్ లాగా ఆగి వాళ్ళు పోసే టీ నీళ్ళ కోసం ఎదురు చూస్తాడండి.
నమస్కారం ప్రెసిడెంట్ గారు.
అయ్యగారు మీరా? గొడుగు కట్టుకోండి, సుశీల్ గారు రెండు పుల్లట్లు తిని వచ్చేస్తానా? హాయ్.
ఆగరా, ఏపుగా ఎదిగిన రొయ్యల చెరువులో వేస్ట్ గా పెరిగిన చైనా గరకలు అంటుడివా, గొడిగేయరా.
హాయ్.
అయ్యో కుదురుగా ఉండండి, ఎక్కడ పెట్టాలో తెలియట్లేదా?
ఏంటది?
గొడుగు అయ్య గారు, గొడుగు.
అవునరా సాంబా, ఊళ్ళో విశేషాలు ఏంట్రా?
హాయ్. విశేషాలు ఏముందండి, ఊళ్ళో ఆడవాళ్ళందరూ కలిసి ఉట్టుకొట్టడానికి వెళ్ళారండి. మరి మగవాళ్ళు ఉండి ఖాళీగా ఉండి ఏం చేస్తారు?
అయ్యి బాబు,
వరలక్ష్మి వ్రతం చేస్తున్నారండి.
ఇదేందిరా కొత్తగా? ఇదేందిరా కొత్తగా?
హాయ్.
ఏంటి రాజేష్ బాబు ఇలా వచ్చావేంటి?
మీతో పనుండి వచ్చానండి.
ఆహా, వస్తున్నాను ఉన్నాను.
అయినా ఆయన ఎక్కడికి వెళ్ళాడురా?
పింఛన్ కోసం అండి.
మరి నువ్వు పక్కనే ఉంటావు కదరా.
సిగ్గేసి తెల్లవారుజామునే వెళ్ళిపోయాడండి.
వా, అవునరే, 25 ఎకరాలేమో కౌలు వస్తుంది, 5 బిల్డింగ్లు అద్దె వచ్చింది.
హాయ్. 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 హాయ్.
అయినా ఈయనకి పింఛను రాసిన ఆ తలకి మాసినోడు ఇవిడురా.
బుద్ధి లేనోడు ఆడు రాసాడు అనుకోండి, సిగ్గు లేకుండా ఈయన ఎట్ట వెళ్ళిపోయాడండి.
అవునరా. అవును, పింఛన్ కోసం వెళ్ళారంటగా. అయినా మీకేం తగ్గిందండి? ఆ? పైనేమో రాలిపోతుంది, వెనకాల పెరిగిపోతుందిగా.
ఏంటది?
ఆస్తులండి.
రాజేష్ బాబులో మంచి రసికత ఉంది.
మీకు ఎలా అర్థమైందా?
ఆయనకి అర్థమైంది లేరా.
అవునులేండి, దున్నపోతుపై తాటికాయ పెడితే చలనం ఉంటుందా?
అంతేగా.
హాయ్.
అవునండి, మీ పంచేదండి.
పంచి ఎక్కడ వదిలేసి పింఛన్ తెచ్చుకున్నాడండి.
4000 పింఛను కోసం 40 సంవత్సరాల పంచాయతీ భర్తీ చేశారా?
హాయ్.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో, జామకాయలో, జామకాయలో. మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలో, మామిడికాయలో, మామిడికాయలో.
అరే మల్లె చెట్టుకు పూస్తాయి మల్లె.